ఈరోజు కారంపూడిలో APUWJ 69వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జర్నలిస్టులు అందరూ ఐక్యంగా ఉంటూ వారి యొక్క నిరంతరం వారి యొక్క పోరాటాలు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉంటూ అన్ని సమస్యలను ప్రభుత్వానికి ప్రజలకు అన్ని వారధిగా ఉంటూ సమస్యలను ప్రజలకు చేరవేస్తూ పరిష్కరించే దిశగా జర్నలిస్టులు పనిచేస్తూ ఉంటారు. జీతభత్యాలు లేకుండా, ఎటువంటి లాభాపేక్ష లేకుండా చేసేదే జర్నలిజం. ఈ జర్నలిజాన్ని కొంతమంది ఇప్పటికే సోషల్ మీడియాలో కొంతమంది దీనివల్ల సోషల్ మీడియాలో భ్రష్టు పట్టిస్తున్నారు. ఈ జర్నలిజం పట్ల ఇప్పటికైనా అవగాహన పెంచుకొని ప్రతి ఒక్కరూ సుచరిత మంచి వార్తలు రాయాలని అనుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.